ఎస్ఆర్బీసీ కాలువలో ఇరవై రెండు వేల క్యూసెక్కులు పోవాల్సిన చోట కేసీ కెనాల్ ఆయకట్టు రైతులకు నీళ్లు చేరకుండా నీళ్లంతా ఎస్ఆర్బీసీ కాలువలోకి చేరుతున్నదంతా కూడా చాలా ఉంది. చూస్తే జలపాతం లాగా నీళ్లు కేసీ కెనాల్ నీళ్ళంతా కూడా ఎస్ఆర్బీసీలోకి దూకుతున్నాయి. ఆ ప్రాంత రైతాంగం కూడా నోరు తెరివి తెరిచి అడగలేని పరిస్థితి. ఒక్కసారి మీ టీం అంతా కూడా ఈ నీళ్లు పారుతున్న సందర్భంలో ఆ మా రేగడిగూడూరు దగ్గర నుండి ఆ ప్రాంతంలో పోతే, వాడాల నుండి పోతే కేసీ కెనాల్ నీళ్ళంతా కూడా ఎస్ఆర్బీసీ కాలువలోకి దూకుతున్నాయి. ఎస్ఆర్బీసీ ఆయకట్టుకు నీళ్లు రావడం లేదు. అక్కడ మనం నీటి వంతెనలు నిర్మించి నీటిని అవతలికి దాటించాల్సిన పరిస్థితి ఉంటే ఆ నిర్మాణాలు పక్కన పెట్టడం అటుంచి అంజయ్య గారు దయ వల్ల అంజయ్య గారి ప్రభుత్వంలో ఎస్ఆర్బీసీ నిర్మాణం జరిగింది, శాంక్షన్ అయింది. ఆయన ప్రపంచ బ్యాంకు నిధులతో తీసుకొచ్చిన రెగ్యులేటర్ను నుండి ఎస్ఆర్బీసీకి వచ్చే కాలువను రెండు వందల యాభై మీటర్లు పూర్తి చేసి ఆ కాలువను, ప్రధాన కాలువను ఎస్ఆర్బీసీ రెగ్యులేటర్ నుండి నీళ్లు వచ్చి గోరుకల్లుకు పోయే కాలువను పూర్తి చేశారు. ఈరోజు ఆ కాలువను అడ్డంగా లెఫ్ట్ వైపు తొలగి కట్ చేసి నిప్పులవాలోకి కలిపేశారు. అంటే రాయలసీమకు రావాల్సిన నీటికి రావాల్సిన అడ్డంకులు తొలగించకుండా చాలా సీరియస్ అఫెన్స్ ఇదంతా కూడా. బట్ ఇది నర మానవుడికి తెలియకుండా రెండు వేల ఇరవై రెండులో జరిగితే ఏ జీవో ద్వారా ఇచ్చారో, ఏ ప్రభుత్వ అనుమతులతో ఇచ్చారో, ఏ లక్ష్యంతో ఇచ్చారో, ఏ ఉద్దేశంతో ఇచ్చారో తెలియచేయకుండా చేసిన కార్యక్రమం రెండు వేల ఇరవై రెండులో జరిగితే దీని మీద ప్రేక్షక పాత్ర, మౌన పాత్ర అన్ని రాజకీయ పార్టీలు వహిస్తున్నాయంటే రాయలసీమ పట్ల ఎంత దుర్మార్గం జరుగుతుందో ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంది. ఆ నిర్మాణాలు పూర్తి చేయకుండా ఆ నీటిని కుందులోకి పోసి కుందులో వరదలు వస్తున్నాయని చెప్పి ఆర్టిఫిషియల్ వరదలు చేస్తూ సృష్టిస్తూ కుందు నదిని వెడల్పు చేసే కార్యక్రమం చేసుకుంటూ పోతున్నారు. ఈరోజు అన్న చెప్పారు, మా ఆత్మకూరు నుండి బుడ్డ రాజశేఖర డిస్ట్రిబ్యూటర్ సరిగా లేవని చెప్పి, అమ్మ కూడా అక్క కూడా చెప్పింది ఈరోజు ఆళ్లగడ్డలే ఏరియాలో డిస్ట్రిబ్యూటర్ సరిగా లేవని చెప్పి, అన్న వరదరాజులరెడ్డి అని చెప్తున్నారు, ఆ మాకు బ్రహ్మసాగరం నీళ్లు పారడం లేదని చెప్పి. ఈ ప్రాజెక్టులు చేయకుండా ఆగ మేఘాల మీద కుందు నదిలోకి నీళ్లు పారబోసి కుందు నదిలో వరదలు సృష్టించి మా ప్రాంత రైతాంగం అంతా కూడా మా పంట పొలాలు మునిగిపోతున్నాయి, కుందును ఇంకా వెడల్పు చేసి లోతు చేయండి అనే ఒక మార్గాన్ని, అంటే ఎవరన్నా రాయితో కొట్టాలంటే పిచ్చివాణ్ణి చేయాలన్నట్టుగా వరదలు సృష్టించిన ప్రభుత్వాలు ఇక్కడ ఉన్న నేపథ్యంలో దీని మీద ప్రత్యేకమైన దృష్టి మీరు పెట్టాలని చెప్పి, అదేవిధంగా అధికారులు కూడా దీని మీద తప్పకుండా ఈ ఫోరంలో సమాధానం చెప్పాలి. ఎందుకు దాన్ని పూర్తి చేశారు, ఎందుకు తెంచారు, ఎందుకు వరదలు సృష్టించారు అన్న దాని మీద స్పష్టంగా రాయలసీమ సమాజం అంతా తెలుసుకోవాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. Thank you.